ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ ఓలేటి పార్వతీశం గారి గురించి ఒక రెండు మాటలు చెప్పుకుని వారిని వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. దృశ్య శ్రవణ మాధ్యమాలలో ఓలేటి పార్వతీశం పేరు వినని సాహిత్య సంగీత పిపాసులు లేరంటే అతిశయోక్తి కాదేమో. వెంకట పార్వతీశ్వర కవులలో ఒకరైన ఓలేటి పార్వతీశం పౌత్రుడు, కందుకూరి రామభద్రరావు గారి దౌహిత్రుడు శ్రీ ఓలేటి పార్వతీశం గారు. ప్రసార కళా ప్రవీణ, మధురవచో ధురీణ, వాగ్గేయ వాచస్పతి, వాక్శిల్పి, వక్తృత్వ విశారద, ఉపన్యాస సుధాకర, సాహిత్య కళారత్న వంటి అనర్హమైన బిరుదులు వారికి మూర్ధాభిషిక్తమే. 39 సంవత్సరాల సుదీర్ఘ ఆకాశవాణి ప్రయోక్తగా, ప్రాసంగికునిగా కంగుమనే కంఠస్వరంతో ఎందరినో పరిచయం చేసిన ఏకైక లబ్ధ ప్రతిష్ఠుడు శ్రీ ఓలేటి పార్వతీశం గారు. ఆచార్య ఎన్జి రంగా, వావిలాల గోపాలకృష్ణయ్య వంటి రాజకీయ దిగ్గజాలను, మాదల వీరభద్రరావు వంటి స్వాతంత్ర్యోద్యమ నాయకులను, దాశరథి, ఆరుద్ర, గుంటూరు శేషేంద్ర శర్మ, సినారే వంటి పౌరాణిక కంఠీరవాలను మనకు బుల్లితెరకు పరిచయం చేసి వారితో ముచ్చటించిన చిరదీప్తి ఖ్యాతి వీరది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే ఇప్పుడు మనం వారి మాటల్లోనే వింటున్నాం, ఇంకా చాలు అని. కానీ అది మా అదృష్టంగా భావిస్తున్నాం. మీ కీర్తి ఖండుతి. సరే, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ ఓలేటి పార్వతీశం గారిని మీ అందరి కరతాళ ధ్వనులపై మధ్య వేదిక మీదకి సాదరంగా సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. వీరికి బొకేను అందించవలసిందిగా వరలక్ష్మి గారిని కోరుతున్నాం. అక్షర సుమమాల కన్నా ముందు పుష్పగుచ్చం. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి కవి, రచయిత, నిరంతర చారిత్రక పరిశోధకులు, నిత్య అధ్యయనశీలి, భక్తి భావ ఆరాధన ఆసక్తులు, నటులు, కవులు, బహుముఖ ప్రజ్ఞాశాలి, పుంభావ సరస్వతి, ముఖ్యంగా చెప్పాలంటే శ్రీనాథుని వారసులు. ఇది మనం ఎంతో పుణ్యం చేసుకున్న సుదినం ఈరోజు. వారి వారసుల్ని మనము ఈరోజు విశిష్ట అతిథిగా కార్యక్రమానికి పిలుచుకోవడం మనం అదృష్టం చేసుకున్నాము. డాక్టర్ కావూరి శ్రీనివాస్ గారిని వేదిక మీదకి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ధన్యోస్మి సార్.
ప్రముఖ కవయిత్రి అయినటువంటి శశిబాల గారు on the way. Okay okay. Bhagyanagaram అంటేనే గజీ బిజీ బిజీ గజీ బిజీ బిజీ. మన జీవితంలో ట్రాఫిక్ అనేది చాలా పెద్ద తలనొప్పిగా మారిపోయింది. అయినప్పటికీ సమయానికి చేరుకున్నారు, దూరాభారాల్ని లెక్క చేయకుండా. ఈ కార్యక్రమానికి అధ్యక్షులైనటువంటి శ్రీమతి కొడుపుగంటి సుజాతమ్మ గారిని వేదిక మీదకి మీ అందరి మనందరి కరతాళ ధ్వనుల మధ్య పిలుస్తున్నాము. జ్యోతి గారిని అమ్మకి పుష్పగుచ్చం ఇచ్చి సాదరంగా ఆహ్వానాన్ని తెలియచేయవలసిందిగా కోరుతున్నాం. సమయాభావం వల్ల అమ్మ గురించి తర్వాత మళ్ళీ మనం మనస్ఫూర్తిగా ముచ్చటించుకుందాం. సో ఈనాటి కార్యక్రమాన్ని అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలనతో మొదలు పెట్టుకోవాలని ఆశపడుతున్నాం. వాణిరామ్ గారు.
మీరు యాకుందని ఒక్కళ్ళు పాడండి, మీది ట్యూన్ నా ట్యూన్ వేరే.
మీరు పాడండి, పర్లేదు, రెండు మీరే పాడండి, మీరు సింగర్ కదా.
శుభం కరోతి కళ్యాణి ఆరోగ్యం ధనం సంపద శత్రుబుద్ధ వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణి ఆరోగ్యం ధనం సంపద శత్రుబుద్ధ వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి పరాత్పర దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి పరాత్పర దీపో మే హరతు పాపౌ దీపాయ జ్యోతి నమోస్తుతే. దీపో మే హరతు పాపౌ దీపాయ జ్యోతి నమోస్తుతే. వైరాగ్య తైల సంపూర్ణే భక్తిపత్తి సమన్వితే వైరాగ్య తైల సంపూర్ణే భక్తిపత్తి సమన్వితే ప్రబోధపూర్ణ పత్రే తు జాపతి దీపం నమోస్తుతే. జాపతి దీపం విలోకయే శుభం కరోతి కళ్యాణి. ఆరోగ్యం ధనం సంపద శత్రుబుద్ధ వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి నమోస్తుతే.
ధన్యోస్మి మ్యామ్.